మై డియర్ కాంతం చెప్పు ఏమండి నా నడుకి తగ్గ వడ్డానం చేయిస్తానన్నారు కదండి ఈ రోజే కదా సినిమా ఓపెనింగ్ నాలుగు రోజులు జరగని ఇవే అంతా మన చేతిలోనే కదా ఉంటుంది కంగారు ఎందుకు ప్రొడ్యూసర్ను కాస్త బతకనివే ఇవే సినిమా స్టార్ట్ అయిందంటే సగం బడ్జెట్ మీ చేతుల్లోకి వచ్చినట్టే కదండి బా కాంతం నీ సింగారానికి సిగ్గు లేకుండా పోతుంది

ఐఎం నిప్పు రోజు అడుగుతా అప్పు నాకు చాలా ఇష్టం పప్పు నీకేం కావాలి చెప్పా క్యారెక్టర్ సార్ క్యారెక్టరా క్యారెక్టర్ కోసం ఇంత దూరం వచ్చినావా నేను ఉండేది ఇక్కడే సార్ ఈడేం చేస్తాంటావు అంటే మన తెలుగు సినిమాని ఆల్మోస్ట్ ఇక్కడే తీస్తున్నారు కదా సార్ అందుకే ఇక్కడే ఉండి క్యారెక్టర్ కోసం ట్రై చేస్తున్నా మీకు బడ్జెట్ సేవ్ అవుతుంది నాకు ఛాన్స్ దొరికినట్టు ఏం ఐడియా ఇచ్చినావు తమ్ముడు ఇంతకీ ఏమైనా సినిమాలు చేసినావా కోకిరి అది అంటే మహేష్ బాబు ఇంట్రడక్షన్ సీన్ ఉంటుంది కదా పక్కకు నెట్టేస్తూ ఉంటారు ఆ నెట్టేది నేనే సార్ అబ్బో యాక్టింగ్ సార్ మన సినిమాలు నీకేమొచ్చు యాక్టింగ్ చేసి చూపించాయ్ రే రే ఎలా ఉంది సార్ నా పర్ఫార్మెన్స్ అబ్బో నీ పర్ఫార్మెన్స్ ఏం చేశారు యాక్టింగ్ అది యాక్టింగ్ కాదురా వాకింగ్ లా ఉంది అవును సార్ అది వాకింగ్ హీరో మార్నింగ్ వాక్ చేసే సిచ్యువేషన్ సార్ రే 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 నిప్పు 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 ఈడే అనుకో ఈడే పదేస్తా బాగుతులకే నా ఆల్బమ్ సార్ అబ్బో నీ ఆల్బమ్ పో రోల్ కెమెరా రోలింగ్ యాక్షన్ ఏంటి అబ్బాయిల గురించి నువ్వు నాకు చెప్తున్నావా మనం ఒక్క మిస్డ్ కాల్ ఇస్తే మై మర్చిపోతారే వాళ్ళు మన మీద వాళ్ళకి పీపాల కొద్ది ప్రేమ టన్నుల కొద్ది ఇష్టం ఉంటుంది వాళ్ళకి బ్యాంక్ లోనున్న బ్యాక్ బోన్ మాత్రం మనమే హాఫ్ అన్ అవర్ కనిపించకుండా పోతే చాలు హ్యాంగ్ ఓవర్ తో చచ్చిపోతారు ఫైనల్ అబ్బాయిలు స్ప్రే బాటిల్ లాంటి వాళ్ళు అందుకే మనం కొట్టుకొని వదిలేయాలి కానీ కమెంట్ కాకూడదు Cut. <laughs> Thank you. Excellent. Thank you. కాలేజ్ చెప్పావమ్మా గుడ్ థ్యాంక్ యూ సార్ సూపర్ పాప మీ లిఫ్ట్ కి పెదాలతో ఫ్యాంటాస్టిక్ గా చేశావు మీరు రాసిందే కదా సార్ నేను చెప్పింది అవును కదా ఎంతో మంది అమ్మాయిలు నన్ను వాడుకొని వదిలేశారు కదా ఆ ఎక్స్పీరియన్స్ ఇలా ఉపయోగపడ్డది రండి ప్రొడ్యూసర్ గారు పరిచయం చేస్తాను రండి ఈయన మిస్టర్ రాజ్ ప్రొడ్యూసర్ గారు హలో సార్ నమస్తే నైస్ పర్ఫార్మెన్స్ థాంక్యూ సార్ నా పర్ఫార్మెన్స్ ఇప్పుడే ఏం చూసారో ముందు ముందు చూపిస్తా

ఓకే నేను చూసుకుంటాను ఎరా లకీ ఒక చిన్న ప్రాబ్లం రా నువ్వేం టెన్షన్ మామా? మే హూనా ఓకేరా సార్ సార్ ఇప్పుడు షూటింగ్ ప్లాన్ చేసుకున్నాం హీరోయిన్ ఇంకా కన్ఫర్మ్ కాలేదు ఇప్పుడు ఏం చేద్దాం సార్ సార్ చిన్న మాట నాకు తెలిసిన ఒక అమ్మాయి ఉంది హీరోయిన్ సార్ మీ ఫ్రెండ్ లక్కీ ఫోన్ చేశాడు సార్ ఎవరో కొత్త అమ్మాయి హీరోయిన్ దొరికిందంట చాలా బాగుందంట ఫిక్స్ అడిగాను లేవన్నాడు కావాలంటే డైరెక్ట్ గా పంపిస్తానని చెప్తున్నాడు సార్ పంపిస్తామంటారా అలాగే సార్ హలో సార్ లక్కీ గారు ఇప్పుడు అమ్మాయినే అమ్మాయిని చూడకుండా మనం కన్ఫర్మ్ చేస్తే రేపు ఉదయం బాగా చేయకపోతే నువ్వు సినిమా బాగా తీస్తావని నేను నమ్మట్లా అయినా నమ్మకం నా ఫ్రెండ్ సెలక్షన్ మీద ఈజ్ ఆల్వేస్ కరెక్ట్ హలో సార్ గుడ్ మార్నింగ్ సార్ అందరూ ఆర్టిస్టులు వచ్చేసారు సార్ సార్ డైలాగ్ చెప్పడానికి పోతున్నాను సార్ ఏంటో డైలాగ్ చెప్పు సార్ డైలాగ్ చిన్న కవిత సార్ గీత నిన్ను చూడగానే పోయింది నా మటి నీ కోసం నక్షత్రాల్లో నిద్రిస్తా నువ్వేమన్నా భరిస్తా నువ్వు కోపంగా ఉన్నప్పుడు ఫైర్ ఇంజన్ పక్కన పెట్టుకుంటా జాలీగా ఉన్నప్పుడు అదే ఫైర్ ఇంజిన్ తో వర్షం కురిపించుకుంటా ఇప్పుడు నువ్వు మర్చిపోమంటే మర్చిపోవడానికి నువ్వు నాలో సగం కాదు నువ్వే నా ప్రాణం నువ్వు ఎస్సంటే నీ కోసం రాజధాని కట్టిస్తా ఆ రాజధానికి రాజును నేనవుతా డైలాగ్స్ అసలు నిజమైన ప్రేమే లేని ఈ రోజుల్లో ఒక అమ్మాయిని చూడగానే ఇంత కవితం ఏమో సార్ డైరెక్టర్ చెప్పమన్నారు అంటే హీరోయిన్ ఇంట్రొడక్షన్ మిడ్ షాట్ ఓకే సార్ అబ్బాయి సజెషన్ లో అమ్మాయి ఉంది అవును సార్ అమ్మాయికి అబ్బాయి ప్రపోజ్ చేస్తున్నాడు సార్ ఇది షార్ట్ అర్థమైంది గీత నిన్ను చూడగానే పోయింది నా మతి నీ కోసం నక్షత్రాల్లో నిద్రిస్తా నువ్వు ఏమన్నా భరిస్తా నువ్వు కోపంగా ఉన్నప్పుడు ఫైర్ ఇంజన్ పక్కనే పెట్టుకుంటా జాలిగా ఉన్నప్పుడు అదే ఇంజన్తో వర్షం కురిపించుకుంటా ఇప్పుడు నువ్వు మర్చిపోమ్మంటే మర్చిపోవడానికి నువ్వు నాలో సగం కాదు నువ్వే నా ప్రాణం నువ్వు అంటే నీకోసం రాజధాని కట్టిస్తా దానికి రాజును నేనే అవుతా లుకింగ్ బ్యూటిఫుల్ థ్యాంక్ యూ ఆల్ ది బెస్ట్ థాంక్స్ అక్క చాలా బ్యూటిఫుల్ ఉన్నారు మిమ్మల్ని గాని కాల్ చేసి నేను ప్రామిస్ అక్క మీరు ఉండాలి అక్క ఇండస్ట్రీ లో ఉండాలి థాంక్స్ రండి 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 కూర్చోండి రండి తనే సర్ మన హీరోయిన్ పూజ హాయ్ సర్ థాంక్యూ సర్ అడిగిన అవకాశం ఇవ్వని ఈ రోజుల్లో అడగకుండానే నాకు ఈ అవకాశాన్ని ఇచ్చారు ఒక పెద్ద స్టార్ హీరోయిన్ అవ్వాలనేది నా డ్రీమ్ సర్ యు మేడ్ మై డ్రీమ్ కమ్ ట్రూ థాంక్యూ సర్ అమ్మా రీఛార్జ్ నేను చేస్తే బ్యాలెన్స్ నువ్వు వాడుకుంటావా అలా జరగనివ్వను సర్ సార్ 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 ఆయనరా నేను కొంచెం అర్జెంట్ గా హోటల్ కి వెళ్ళాలి సార్ ఇల్లు నా జీవితం కా సార్ నేను వచ్చింది మీ పర్మిషన్ గురించి కాదు నాకు కార్ కావాలి కార్ ఆ యా నీకో ప్రొడక్షన్ వ్యాన్ ఇచ్చే సరిపోలదా కార్ లను బయటికి వెళ్ళే ఈ వ్యాన్ వచ్చిన తర్వాత చూసుకో పని ఎల్ల ఎల్ల కార్ గా కార్ సార్ నేను వెళ్ళాలి కార్ ఉందా మీరు వెళ్ళాలా మేడం కార్ లేకపోవడం మేడం రే సుబ్రహ్మణ్య మేడం మొత్తం కార్ రెడీ చేయి వెళ్ళండి మీరు వెళ్ళండి దానికి ఏమో గౌరవ మర్యాదలు నాకేమో గాంధీ ఏ ఏ పడింది ఇక్కడ రే డోర్ సరిగ్గా అయ్యిరా అర్థమైంది కదా చూడ అమ్మాయి గారికి ఏసీ ఫుల్గా అమ్మాయి గారికి సైతం ఉండాలా అర్థమైంది కదా జాతర తీసుకెళ్ళి అమ్మాయి గారిని వెళ్ళి ఏంటి సార్ అదే అదే రేపటి ప్రోగ్రామ్ చెప్పడం కోసం రమ్మంటారా ఓకే నో ప్రాబ్లం ఎప్పుడైనా రావచ్చు మేడం నువ్వు పదరా యూ అమ్మని కమ్మని దెబ్బ అజ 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 అజా అజ అజా ఎవరు నువ్వు నువ్వుక అజా అజా అని పిలిచావు అందుకే వచ్చేసాడు బాబు ఆజా ఆజా అంటే పాడరాదే అంతే కానీ ఆజా అజా రారా రా అని నేను ఎవరి పిల్లలేదు సర్లే కానీ నీ తలకాయ అన్ని పెట్టి నీకు మసాజ్ చేసి అరే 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 తర్వాత తర్వాత మనమి మనమిర అన్ని నాతోనే చెప్పిస్తారు నాకు సిగ్గు బాబు చూసారా బెడ్ కూడా రెడీగా ఉంది అదా రాజా చెప్పు దరా ఇదిగా నువ్వు మద్రాసేయడం కాదు నేను నేను మర్డర్ చేసేసి ఈ మంచం మంచోసేస్తాను అదే ఎలా మీ మగాళ్ళు ఉన్నారే మా బాధల్ని అస్సలు అర్థం చేసుకోరు బాపు తెల చూడు పిన్నమ్మ పాడు పిల్లడు ఏదన్నారు కదా మని అగ్స్కి ఆజా ఆజాజా అమ్మో అది మనకు వచ్చినరే ఆర ఆరే అమ్మని కమ్మని తెప్ప కమ్మగా రెడీ అయిపోతా అన్నారంటే ఉంది వీళ్ళు చూపులో ఆరాటం నడకలో భయం ఇంత సీక్రెట్గా వెళ్తున్నారంటే సంథింగ్ ఇస్ ధేర్ మీ మేడం మేడం అమ్మ దొంగ ఈ పూరి కోసం మనం వచ్చింది దొరికావులే అందంగా పడుకున్నావా పడుకున్నా కానీ నిద్ర రావట్లేదు నేను నిద్ర పుచ్చుతాగా ఈ ప్రాజెక్ట్కి నేనే రాజుని నిన్ను గొప్ప హీరోయిన్ చేస్తా నువ్వు ఎవరి గురించి భయపడక్కర్లేదు మై హోనా నమస్తే అన్నా ఏమి లేదు తమ్ముడు రేపు పొద్దున్న షూటింగ్ కదా షూటింగ్ ప్రోగ్రామ్స్ చెప్పేసి వచ్చేస్తానమాట అవును తమ్ముడు అవును అవును మరి నువ్వేంటిలా వచ్చాయి ఓహో సీన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి వెళ్తున్నావా చెప్పు తమ్ముడు చెప్పు సీన్ బాగా ఎక్స్ప్లెయిన్ చేయి పండుద్ది నువ్వేంటి ఇక్కడ అదే అదే రేపటి సీన్ ఎక్స్ప్లెయిన్ చేయనిపోయినా సీన్ ఎక్స్ప్లెయిన్ చేయడానికో వెళ్ళావా నువ్వేంటి ఇక్కడ నేను నేనా నువ్వు సీన్ ఎక్స్ప్లెయిన్ చేసావుగా డైలాగ్ మోడలేషన్ నేర్పించడానికి వెళ్తున్నా అబ్బో మోడ్యులేషన్ చాలా ఎక్స్‌ప్రెస్ చేశా లే తెలుస్తుందిలే ఇదేంటరా బొడ్డోళ్ళారా ఆ ఆపద ఏదో సుఖపడదాం అనుకుంటే ఇలా బుక్ అయ్యి దాన్ని చంపేస్తా దాని క్యారెక్టర్ని చంపేస్తానని చెప్తున్నాను అట్టా చంపేసినా అనుకో ప్రొడ్యూసర్ నిన్ను చంపేస్తారు